జై సద్గురు మహారాజ్కు. కృష్ణమూర్తి అయ్య గారికి, సత్తమయ్య గారికి, మరియు కరుణానంద మంచుకొండ పాపయ్య గారికి, పూర్ణానంద కర్ణాటి పాండరమ్మ అమ్మగారికి, సద్గురువులందరికీ ద్వాదశ నమస్కారాలు, సభికులందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క మందిరాన్ని కట్టించినటువంటి సీతమ్మ గారు 25వ వార్షికోత్సవ సందర్భంగా ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత గొప్ప సభను ఏర్పాటు ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ఈ సభను ఇంత గొప్పగా ఏర్పాటు చేసినటువంటి కృష్ణమూర్తి అయ్య గారు శ్లాఘనీయులు అని చెప్పొచ్చు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన ఈ అచల బోధలో ముఖ్యంగా సాంఖ్యము, తారకము, అమనస్కము, పరిపూర్ణము ఇవన్నీ సోపానాలు. అయితే ఫస్ట్ సాంఖ్యము. సాంఖ్యం అంటే ఏంది? దేహ విచారణ. ఒక సామాన్యమైనటువంటి సాధకుడు అంచెలంచెలుగా ఎదగాలంటే మొట్టమొదట ఏం చేయాలి? సాంఖ్యము, దేహ విచారణ. ఎందుకంటే వైరాగ్యం కలగాలంటే ఈ దేహం ఇట్టిదని తెలియాల్సిందే తప్పకుండా. అయితే ఈ దేహ విచారణ వల్ల ఈ పాంచభౌతికమైనటువంటి దేహం మీద వైరాగ్యం, విరాగం కలగడానికి అవకాశం ఉంటుంది. సాంఖ్యం తర్వాత సాంఖ్యం తారకం. తారకం అంటే తన రకాన్ని తెలియజేస్తుంది, తానెవరో దైవం ఎవరో అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. ఇది చేయగా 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 మనస్సు అనేది శుద్ధి అవుతుంది. సాంఖ్యం, తారకం, అమనస్కం. మరి అమనస్కం అంటే అర్థమైంది? మనస్సు లేకుండా ఉండడం. మరి ఈ మనస్సును ఎక్కడికి పంపించాలి అసలు? ఈ మనస్సు ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆత్మ యొక్క, ఇప్పుడు సముద్రంలో ఒక అల వచ్చింది, దీన్ని అల అంటాము, దాన్ని సముద్ర జలము అంటాం. కానీ రెండు వేర్వేరా? వాస్తవానికి రెండు ఒకటే. ఆ సముద్రం నుంచి వచ్చినప్పటికీ కూడా అలా లేచింది ఆ అల, మళ్ళా సముద్రంలోనే కలవాల్సిందే, రెండు వేరు కాదు. అదేవిధంగా మన ఆత్మ యొక్క సముద్రం అనేటువంటి ఆత్మ నుంచి వచ్చినటువంటిదే ఈ మనస్సు. ఆలోచనల సముదాయము పేరే మనస్సు. మనస్సు అనేది వేరే ఒక పదార్థం కానే కాదు.
ఈ ఆత్మ నుంచి వచ్చింది కాబట్టి ఎన్నడైనా ఆత్మలో లయమైతేనే మనకు ఆనందం, లేకపోతే జీవితం అంతా అలజడిగానే ఉంటుంది. మరి దీనికి అసలు అమనస్కం అంటే మనసు లేకుండా ఉండడానికి రెండు మార్గాలు ఉన్నాయి. మనోలయము, మనోనాశనము. మనోలయం అంటే ఇప్పుడు యోగా ప్రాణాయామం ద్వారా కొంతవరకు ఈ మనస్సును లయం చేసేటువంటి విధానం ఉన్నది. అయితే ఈ లయమైనటువంటి మనస్సు మళ్ళీ బయటికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటిది? మనోనాశము. ఈ మనస్సు నశింపజేయాలంటే బాగా వైరాగ్యం కలగాలి. దాన్ని క్షుణ్ణంగా ఎక్కడి నుంచి వచ్చింది, ఏం చేస్తుంది, దాన్ని గమనించుకుంటూ ఉండాలి. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక షుగర్ పేషెంట్ ఉన్నాడు. స్వీటు తినొద్దు అని చెప్పిండు అంతే డాక్టర్. అంటే ఏం చేస్తాడు, ఇంటికి పోయి మళ్ళీ కొంచెం కొంచెం అన్నా స్వీట్ తినే ట్రై చేస్తుంటాడు. అయితే డాక్టర్ ఏం చెప్పాలంటే, నువ్వు స్వీట్ తినొద్దు, స్వీట్ తింటే నీ కిడ్నీస్ ఖరాబ్ ఫెయిల్ అయిపోతాయి, నీకు షుగర్ బాగా ఎక్కువైతే పక్షవాతం లాంటిది అలాంటిది వస్తుంది, ఇలాంటిది వస్తుంది బాగా ఆయన మనస్సుకు ఎప్పుడైతే ఎక్కిస్తామో ఇక స్వీట్ ముట్టుకుంటే అదే గుర్తుకొస్తుంది, భయం అవుతుంది అన్నట్టు. ఆ విధంగానే ఈ జన్మ సార్థకత చేసుకోకపోతే జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం అనేటువంటి ఈ దుఃఖాలను ప్రతిసారి జన్మ జన్మకు అనుభవించాలని ఆయన నువ్వని గురువుగారు బాగా అర్థమయ్యేటట్లు చెప్పినట్లయితే ఈ మనసు ప్రాపంచిక సంబంధమైనటువంటి విషయాల వైపు పోవడము క్రమక్రమంగా తగ్గిస్తుంటుంది. చివరకు పోకుండా ఉండగలదు. బాగా సాధన చేసినట్లయితే మనస్సు అటు పోకుండా ఉంటుంది. ఆ స్థితి ఎలాంటిది మరి? మనోలయమైనటువంటి స్థితి ఏంటంటే పరబ్రహ్మ స్వరూపుడే తాను, సాక్షాత్తు పరబ్రహ్మ. ఎందుకంటే మనసు పోయి ఆత్మలో లయమైనప్పుడు ఈ ఇంద్రియాలన్నీ ఏవి పనిచేయవు. పనిచేయనప్పుడు ఆయన సాక్షాత్తు పరమాత్మ స్వరూపుడే. అయితే అదేంటంటే మయ్యేవ సకలం జాతం మయి సర్వం ప్రతిష్ఠితం మయి సర్వం లయం యాతి తద్బ్రహ్మాద్వయమస్మ్యహం. అసలు ఆ బ్రహ్మము, ఆ తత్వము, ఆ పరమాత్మ అంటే ఏంటిది? మయ్యేవ సకలం జాతం, దేని నుండైతే నా నుండే ఈ సకల చరాచర ప్రపంచము ఆవిర్భావము జరుగుతున్నది. మయ్యేవ సకలం జాతం మయి సర్వం ప్రతిష్ఠితం, నాయందే ఈ జగత్తంతా కూడా పోషణ కలిగి ఉన్నది, నాయందే ఉన్నది, నాయందే లయమైతుంది కూడా. సృష్టి స్థితి లయాలకు కారణభూతమైనటువంటిది ఈ ఆత్మస్వరూపమే అయి ఉన్నది. అయితే దీని తర్వాత మాత్రమే అచల పరిపూర్ణ పరబయలు ఉన్నదని భావించాలి. మన యొక్క పరాకాష్ఠ స్థితి, ఎరుక యొక్క పరాకాష్ఠ స్థితి వరకు మాత్రమే నీవు ఉండగలుగుతావు. ఆవలున్నది అచల పరిపూర్ణ పరబయలు, దాన్ని భావించదగును అని చెప్పిండ్రు. భావన మాత్రము చేతనే దానిని తెలుసుకోగలుగుతాం. నీ ఉండేది మాత్రము ఎరుక యొక్క పరాకాష్ఠ స్థితి వరకు మాత్రమే అని చెప్పిండ్రు అన్నట్టు. కలలో వానికి మేలుకగలదని గుర్తెరుగవశమే, కల మేల్కొని నన్ కలవాడు కలడే తెలియను, తలపోయుము నిన్ను నీవు తగు నీ రీతిన్. అంటే ఏంటంటే ఇప్పుడు ఒక ఆయన పడుకున్నాడు, నిద్రపోయిండు, నిద్రపోతే కల వస్తుంది. ఆ కలల ఎన్నో విషయాలు జరుగుతున్నాయి. ఎక్కడికో పోయిండు, ఎవరితోనో మాట్లాడుతుండు, అంత తిరుగుతూ ఉన్నాడు, ఆ కలల్నే తిరుగుతున్నాడు. అయితే ఆ స్వప్నావస్థలో ఉన్నప్పుడు, ఆ స్థితిలో ఉన్నప్పుడు ఆ కలంతా నిజమే, ఆయన దృష్టిలో కలంతా నిజమే అనిపిస్తుంది. కానీ కలలో బంగారం దొరికితే తెల్లారి లేచిన తర్వాత జాగ్రత్తావస్థలో ఉన్నప్పుడు ఆ బంగారాన్ని తెచ్చుకుందాం, రాత్రి బీరువాలో పెట్టినా అని అనుకుంటాడా? ఎట్టి పరిస్థితులు అనుకోడు. ఎందుకంటే అదంతా ఉత్తదే అని అప్పుడు తెలిసింది. ఎప్పుడు? జాగ్రత్తావస్థలోకి వచ్చిన తర్వాత ఈ కలంతా ఉత్తదే అనేటువంటి విషయం తెలిసింది. అయితే మళ్ళీ జాగ్రత్తావస్థలోకి వచ్చిన తర్వాత ఈ ప్రపంచమంతా సత్యమైనదే, ఇక్కడ డబ్బులు కానీ మనుషులు కానీ వస్తువులు కానీ అన్నీ కూడా సత్యమైనటువంటివే అని, ఈ దేహం సత్యమైనటువంటిదే అని మనం అనుకుంటున్నాం. మరి ఇది ఎప్పుడు అబద్ధం కావాలి? ఈ జాగ్రత్తావస్థ కూడా వాస్తవానికి లేనటువంటిదే. జ్ఞానావస్థకు ఎప్పుడైతే చేరుకుంటావో, అంటే బ్రహ్మ సత్యం జగన్మిథ్య అనే స్థితికి ఇంకా ఆవలి స్థితి ఉన్నది. ఈ స్థితి వరకు వచ్చినప్పుడు ఏమనుకుంటాడు? బ్రహ్మ మాత్రం, ఆ పరమాత్మ మాత్రమే సత్యమైనటువంటిది, ఈ ప్రపంచమంతా లేనటువంటిది అని అప్పుడు అనుకుంటాడు జ్ఞానావస్థ. అయితే మన అచల సంప్రదాయంలో ఏందంటే జ్ఞానావృతమైనటువంటి బ్రహ్మము గురించి, జ్ఞానాతీతమైనటువంటి అచల బ్రహ్మము గురించి చెప్పమని యాజ్ఞవల్కిని జనక మహారాజు అడిగిండు అన్నట్టు. యాజ్ఞవల్కిని, గురువైనటువంటి యాజ్ఞవల్కిని జనక మహారాజు జ్ఞానావృతమైనటువంటి బ్రహ్మము, జ్ఞానాతీతమైనటువంటి అచల బ్రహ్మం గురించి చెప్పమని అడిగింది అన్నట్టు. అంటే ఈ సకల చరాచర ప్రపంచానికి ఆధారభూతమైనటువంటిది, మూలమై ఉన్నటువంటిది, అధిష్టానమై ఉన్నటువంటిది. కానీ ఈ బ్రహ్మమునకు మూలము లేదు. అచల పరిపూర్ణ పరబయలునందు ఈ బ్రహ్మమునకు మూలము కానీ స్థానము కానీ లేదని మన పెద్దలు చెప్పి ఉన్నారు. మరి అచల బ్రహ్మం అంటే కదలక మెదలక ఈ సృష్టి అంతమైపోయినప్పుడు కూడా అదరక బెదరక కదలక మెదలక సర్వకాలములందు సర్వదేశములందు అది పుట్టినటువంటిది కాదు, నిశ్చలంగా ఉంటుంది. అది పుట్టలేదు, చావదు, పుట్టలేదు, పుట్టించలేదు. అలాంటిది ఈ అచల పరిపూర్ణ పరబయలని గురువుగారు తెలియజేసింది. దాన్ని తెలుసుకోవడానికి మనందరం కూడా ప్రయత్నం చేయాలి. జై సద్గురు మహారాజ్కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.